గగన్ శరత్చంద్రాన్ని స్తంభానికి కట్టేసి తనకు గన్ గురి పెట్టి అపూర్వని బొట్టు చెడిపేసుకోమని, గాజులు పగలగొట్టుకోమని చెబుతూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ శరత్చంద్రాన్ని ఎక్కడ గగన్ షూట్ చేస్తాడో అన్న భయంతో గగన్ చెప్పినట్టుగానే బొట్టు తుడిపేసుకొని గాజులు పగలగొట్టుకుంటూ ఉంటే అప్పుడు గగన్ శారదకు జరిగిన అవమానాన్ని గుర్తు చేసుకుని మరింత కోపంగా అపూర్వ వైపు చూస్తూ ఉంటాడు. అపూర్వ తన తాళి తెంచేసుకోవడం కోసం అని చెప్పి తాళి పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు గగన్, ఏంటి ఏం ఆలోచిస్తున్నావు? ఆ తాళిని తెంచేస్తావా లేదంటే వీడు ప్రాణం తీయమంటావా అని చెప్పి గగన్ శరత్చంద్ర వైపు గన్ గురి పెడతాడు. ఇక దాంతో అపూర్వ ఏడుస్తూ తన మెడలో ఉన్న తాళి తెంచేస్తూ ఉంటుంది. ఇక ఇంతలో భూమి శారద దగ్గరకు వచ్చి జరిగిందంతా కూడా చెప్పి, బావ మీకు జరిగిన అవమానం తెలుసుకొని ఎంతో ఆవేశంగా మా ఇంటికి వెళ్ళాడు, అక్కడ ఏం జరుగుతుందోనని చాలా భయంగా ఉందత్తయ్య. ఈ పరిస్థితుల్లో బావ మీ మాట తప్ప ఇంకెవరి మాట వినడు, రెండత్తయ్య అంటూ భూమి శారదని వెంట పెట్టుకుని శరత్చంద్ర ఇంటికి వస్తుంది. కరెక్ట్గా అపూర్వ తాళి తెంచే టైంకి శారద అక్కడికి వచ్చి ఆగండి అపూర్వ అని చెప్పి అపూర్వని ఆపుతుంది. రే గగన్ ఏంట్రా ఇదంతా అని చెప్పి శారద ఆ గన్ పక్కన పడే అని అంటూ ఉంటే, లేదమ్మా నీకు జరిగిన అవమానానికి ఈరోజు ఖచ్చితంగా నాకు ప్రతీకారం కావాలి, దేవత లాంటి నిన్ను ఈ రాక్షసి అంతలా అవమానిస్తుందా అని చెప్పి, ఏ అపూర్వ మర్యాదగా ఆ తాళిని తెంచు అని చెప్పి అంటూ ఉంటే, రే గగన్ దయచేసి నా మాట విను, ఇక ఇంతటితో ఆపేసి ప్లీజ్ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఈ అమ్మ మాట వినవారా, అయితే ఇప్పుడు ఈ గన్తో నేను షూట్ చేసుకుని చచ్చిపోతాను అని శారద అంటూ ఉంటుంది. అమ్మ వద్దమ్మా అంత మాట మాట్లాడకు అని చెప్పి గగన్, సరే నువ్వు చెప్పావు కాబట్టి ఈ అపూర్వని నేను వదిలేస్తాను, కానీ ఒక్క కండిషన్తో, మా అమ్మను అవమానించావు కాబట్టి తన కాళ్ళు పట్టుకో, అప్పుడే ఈ శరత్చంద్రాన్ని వదిలేస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అపూర్వ ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి ఆలోచిస్తున్నావు, కాళ్ళు పట్టుకోవా, సరే అయితే ఇప్పుడు ఈ శరత్చంద్రాన్ని షూట్ చేస్తాను అని గగన్ శరత్చంద్రకు గన్ గురి పెడతాడు. వద్దు అని చెప్పి శారద, నేను నిన్ను చాలా అవమానించాను, నీకు జరిగిన అవమానానికి దయచేసి నన్ను క్షమించని చెప్పి అపూర్వ శారద కాళ్ళు పట్టుకుంటుంది. ఇక దాంతో శారద, రే గగన్ నువ్వు చెప్పమన్నట్టుగానే తను నాకు క్షమాపణ చెప్పింది కదా, ఇక చాలరా ఈ గొడవని ఇంతటితో ఆపేసేయ్, వెళ్ళిపోదాం పద అంటూ శారద గగన్ని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ తర్వాత అపూర్వ కోపంతో రగిలిపోతూ శరత్చంద్ర పిలుస్తున్నా వినిపించుకోకుండా ఒక గదిలోకి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత భూమి శరత్చంద్ర కట్లు విప్పుతుంది. నాన్న అని చెప్పి భూమి కుప్పకూలి ఏడుస్తూ ఉంటే, చూసావా భూమి, ఆ నీచుడు ఎంతకు తెగించాడో, ఈరోజు ఆ శారద రావడం ఆలస్యమైతే మీ అపూర్వ పిన్ని మెడలో ఉన్న తాళిని వాడు తెంచేసి ఉండేవాడు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో కృష్ణప్రసాద్, బావగారు ఈరోజు నా కొడుకు అలా రియాక్ట్ అయ్యాడంటే దానికి కారణం ముందు అపూర్వ గారు శారదకు చేసిన అవమానం వల్లే కదా. అదే ముందు మీరు ఆ గొడవ చేయకపోయి ఉండుంటే ఈరోజు ఈ గొడవ జరిగేది కాదు కదా అని అంటూ ఉంటే, నువ్వు నోర్మొయ్యి కృష్ణప్రసాద్, అసలు ఇదంతా నీ వల్లే జరిగింది. నువ్వు ఆ శారదను పెళ్లి చేసుకుని మళ్ళీ నా చెల్లెలి మెడలో తాళి కట్టి తనని మోసం చేశావు. నీ వల్ల ఈ ఇంట్లో ఇన్ని గొడవలు జరుగుతున్నాయి, నీకు అసలు మాట్లాడే హక్కే లేదు అని చెప్పి నోర్ముయ్యని శరత్చంద్ర మండిపడుతూ ఉంటాడు. ఆ తర్వాత అపూర్వ చెదిరిన జుట్టుతో చెడిగిన బొట్టుతో అలా చీకట్లో కూర్చొని ఉంటుంది. అప్పుడే శరత్చంద్ర అక్కడికి వస్తాడు. I'm sorry అపూర్వ, వాడు నిన్ను అంతలా అవమానిస్తూ ఉంటే అక్కడే ఉండి కూడా నేను ఏమి చేయలేకపోయాను అని అంటూ ఉంటే అప్పుడు అపూర్వ, ఎందుకు బావా ఇప్పుడొచ్చి సారీ చెప్తున్నావు? వాడు నన్ను ఎంతలా అవమానించాడో చూసావు కదా, ఆ శారద కాలు పట్టుకునేలాగా చేశాడు. పదే పదే వాడు నాకు చేసిన అవమానమే నాకు గుర్తొస్తుంది. వాడు నాకు చేసిన అవమానానికి నన్ను పెట్టిన బాధ ఖచ్చితంగా నేను పగ తీర్చుకోవాలి. నా పగ తీరాలంటే, నా ప్రతీకారం చల్లారాలంటే వాణ్ణి చంపేయాలి బావా, నాకు మాటివ్వు, వాణ్ణి చంపేస్తానని అని చెప్పి అపూర్వ శరత్చంద్రతో అంటూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర, అపూర్వ నీకు నేను మాటిస్తున్నాను, ఖచ్చితంగా వాడి ప్రాణాలు తీస్తాను. ముందైతే భూమి పెళ్లి జరగనివ్వు. భూమి పెళ్లి జరిగితే ఖచ్చితంగా వాడు మానసికంగా కృంగిపోతాడు. ఒక్కసారి వాడు కృంగిపోతే వాణ్ణి చంపేయడం చాలా ఈజీ అని చెప్పి శరత్చంద్ర అపూర్వ ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక వాళ్ళ మాటలు విన్న తర్వాత భూమి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఆ తర్వాత భూమి తన గదిలోకి వచ్చి పదే పదే అపూర్వ శరత్చంద్ర ఇద్దరు మాట్లాడుకున్న మాటల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో కృష్ణప్రసాద్ భూమి దగ్గరికి వస్తాడు. అమ్మ భూమి, గగన్కి ఈ విషయం తెలిస్తే ఇలానే రియాక్ట్ అవుతాడని నేను ఎప్పుడూ భయపడిపోయాను. ఈరోజు టైంకి శారద రాబట్టి ఈ ఇల్లు కనీసం ఇలా ప్రశాంతంగా మిగిలిపోయింది. శారదని చివరి నిమిషంలో తీసుకొచ్చి చాలా మంచి పని చేశావమ్మా అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఆ తర్వాత కృష్ణప్రసాద్, ఆ అపూర్వ మామూలుది కాదు, తన జోలికొస్తే ఎంతటి వాళ్ళనైనా ఆ అపూర్వ విడిచిపెట్టదు. గగన్ ఈరోజు తన ఈగో మీద దెబ్బ కొట్టాడు కాబట్టి ఎలాగైనా గగన్ ప్రాణాలు తీయాలని ఆ అపూర్వ ప్రయత్నిస్తుంది. గగన్ని జాగ్రత్తగా ఉండమని చెప్పాలి, నువ్వు కూడా గగన్కి జాగ్రత్తగా ఉండమని చెప్పమ్మా అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. దేవతలాంటి నా చెల్లెలు శోభచంద్రని ఆ అపూర్వ ఆస్తి కోసం పొట్టన పెట్టుకుంది. ఆ తర్వాత మీ నాన్నకు నిజం తెలిసిందని మీ నాన్న ప్రాణాలు కూడా తీయాలనుకుంది.
సొంత భర్త ప్రాణాలే తీయాలనుకున్న అపూర్వకు నా కొడుకు గగన్ అసలు లెక్కే కాదు అని అంటూ ఉంటే అప్పుడు భూమి, మీరు చెప్పేది నిజం మావయ్య, అపూర్వ ఆల్రెడీ అదే పనిలో ఉంది. నాన్నని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసి గగన్ బావ ప్రాణాలు తీస్తానని నాన్న దగ్గర మాట తీసుకుంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో కృష్ణప్రసాద్, ఇప్పుడు నువ్వు చెప్పిన మాటలు విన్న తర్వాత నా కాళ్ళు చేతులు వణికిపోతున్నాయమ్మా. నిజంగా గగన్ చాలా డేంజర్లో ఉన్నాడు. ఇప్పుడు వాడికి ఈ విషయాలన్నీ చెప్పినా కూడా వాడు అర్థం చేసుకోడు. ఏం చేయాలో ఏమీ అర్థం కావట్లేదు అని అంటూ ఉంటే, మావయ్య అప్పుడంటే నేను ఇంకా పుట్టలేదు కాబట్టి అమ్మ ప్రాణాలు పోయినా కూడా తనని నేను కాపాడుకోలేకపోయాను. నాన్న విషయంలో కూడా అపూర్వని నేను అంచనా వేయలేకపోయాను కాబట్టి నాన్నకు ప్రమాదం జరిగింది. కానీ ఇప్పుడు గగన్ బావకు అపూర్వ వల్ల థ్రెట్ ఉందని ముందుగానే తెలిసింది. గగన్ బావ ప్రాణాలు పోతూ ఉంటే నేను చూస్తూ ఊరుకోలేను మామయ్య. ఎలాగైనా సరే నా ప్రాణాలు అడ్డు వేసైనా సరే గగన్ బావని కాపాడుకుంటాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. కానీ ఆ అపూర్వ అడ్డొస్తే నిన్ను కూడా చంపేయాలని చూస్తుంది. మరి అటువంటప్పుడు నువ్వు గగన్ని ఎలా కాపాడగలవమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. బాగా ఆలోచించి రేపు ఉదయం వరకు నేనే ఒక నిర్ణయం తీసుకుంటాను మామయ్య. ఇక ఎప్పటికీ గగన్ బావ ప్రాణాలు నాన్న వల్ల కానీ ఆ అపూర్వ వల్ల కానీ పోకుండా ఉండేలాగా నేను ఒక నిర్ణయం తీసుకుంటాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక చెర్రీ భూమి దగ్గరికి వచ్చి, భూమి, గగన్ అన్నయ్య ఆవేశం చూసావు కదా, అపూర్వ అత్తయ్య శరత్చంద్ర మావయ్య ఇద్దరు కూడా గగన్ అన్నయ్య మీద కోపంతో రగిలిపోతూ ఉంటారు. నువ్వు గగన్ గగన్ అన్నయ్యని పెళ్లి చేసుకోవడం ఒక్కటే మార్గం అని చెప్పి చెర్రీ భూమికి సలహా ఇస్తూ ఉంటాడు. చెర్రీ అని భూమి షాక్ అవుతూ ఉంటుంది. అవును భూమి, నువ్వు కనుక గగన్ బావని పెళ్లి చేసుకుంటే అప్పుడు చూస్తూ చూస్తూ మావయ్య నీ మెడలో ఉన్న తాళిని తెంచలేడు. కాబట్టి అలా అన్నయ్యని మావయ్య చంపాలనుకోడు. గగన్ అన్నయ్య ప్రాణాలు కాపాడాలంటే నువ్వు అన్నయ్యని పెళ్లి చేసుకోవడం ఒకటే మార్గం అని చెప్పి చెర్రీ భూమికి సలహా ఇస్తాడు. ఇక దాంతో భూమి, అవును చెర్రీ, నువ్వు చెప్పింది కరెక్టే, నేను ఈరోజే బావని గుడిలో పెళ్లి చేసుకుంటాను అని చెప్పి భూమి గగన్కి ఫోన్ చేసి, బాబా అర్జెంటుగా నువ్వు గుడికి రావాలి అని అంటూ ఉంటే, నువ్వు చెబితే నేనెందుకు రావాలని చెప్పి గగన్ ఫోన్ పెట్టేస్తాడు. సరే బాబా, నువ్వు కనుక ఒక హాఫ్ అన్ అవర్లో అమ్మవారి టెంపుల్కి రాకపోతే నేను చచ్చిపోతాను అని భూమి ఫోన్ కట్ చేస్తుంది. దాంతో ఇదేంటి భూమి ఏంటి ఇలా కొత్తగా మాట్లాడుతుంది అనుకొని గగన్ పరుగులు తీస్తూ అమ్మవారి గుడికి వస్తాడు. ఇక అక్కడికి వచ్చిన తర్వాత భూమి, బావా అమ్మవారి సన్నిధిలో అడుగుతున్నాను, నేనంటే ఇంకా నీకు ప్రేముందా బావా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో గగన్, ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. దాంతో భూమి కాసేపు నేనెవరో నువ్వెవరవో ఇదంతా కూడా పక్కన పెట్టు, కేవలం మన ఇద్దరి గురించి మాత్రమే ఆలోచించు. ఈ తాళి నా మెడలో కట్టు బావా, ఈరోజే ఇప్పుడే ఇక్కడే మన పెళ్లి జరిగిపోవాలి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో గగన్ ఏం మాట్లాడుతున్నావని చెప్పి అంటూ ఉంటాడు. ప్లీజ్ బావా, ఇప్పుడే ఇక్కడే మన పెళ్లి జరిగిపోవాలి, నేను నిర్ణయం తీసేసుకున్నాను. ఇప్పుడు కనుక నువ్వు నా మెడలో ఈ తాళి కట్టకపోతే నేను చచ్చిపోతానని చెప్పి భూమి గగన్కి చెప్తూ మరొక చేతిలో తను తెచ్చుకున్న విషం బాటిల్ని గగన్కి చూపిస్తూ ఉంటుంది. ఇక అలా విషం తాగి చచ్చిపోతానని భూమి గగన్కి చెప్పడంతో గగన్ అమ్మవారి సన్నిధిలో భూమి మెడలో తాళి కట్టేస్తాడు. మరి మొత్తానికి గగన్ ప్రాణాలు కాపాడడం కోసం భూమి అయితే గగన్ని పెళ్లి చేసుకుంటుంది. మరి ఈ విషయం తెలుసుకుని శరత్ చంద్ర ఏ విధంగా రియాక్ట్ అవుతాడో రాబోతున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.